ఆడవాళ్ళు వస్తున్నారు, ఆడవాళ్ళకి ఇవ్వండి చీరలు.
ఎందుకు రెండు రెండు ఎందుకు ఇస్తున్నావు? రెండు రెండు ఇయ్యకే.
నేను అందుకే తెలియజేస్తున్నా, బాపట్ల నియోజకవర్గం కానీ పక్క ప్రాంతాల్లో కానీ ఎవరైనా సరే ఈ భూదందా మాయలో పడి నమ్మి మీరు ఏదైనా అప్పచెబితే వాళ్ళ మోసం చేస్తే అటువంటి వాళ్ళందరూ ముందులకు రండి, మీకు సత్వరమే పరిష్కారం చేసే విధంగా నేను మీకు తోడుంటాను, మీకు న్యాయం చేయ జరిగే వరకు నిద్రపోను అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ సైటే ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఆఫీస్ సైటే ఈ రౌడీ మూకలు. అందులో ఎందుకు రౌడీ మూకలు అన్నానంటే ఈ ఈ బ్యాచీలో రౌడీ షీటర్లు కూడా ఉన్నారంట. అది కొత్తగా తెలిసింది నిన్నే. ఒక అతనికి రౌడీ షీట్ కూడా ఓపెన్ అయి ఉందంట, అతను కూడా కేసు తొందరలో నమోదవుతుంది. వీళ్ళని చూసి కొంతమంది కొత్తగా కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించి ముఠాలు కట్టే పరిస్థితి ఉంది. ఎవరైనా ఇక్కడ సైట్ కొనుక్కుని ఆ సైట్లో వాళ్ళ లేకుండా ఏ అమెరికాలోనో, ఏ ఆస్ట్రేలియాలోనో, ఏ హైదరాబాద్లోనో, ఏ బెంగళూరులోనో ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటే మరలా వచ్చి చూస్తే ఆ సైటు వేరే వాళ్ళు ఉంటున్నారు, అమ్ముకున్నారని తెలుస్తూ ఉంది. ఇవన్నిటికీ పరిష్కారం దిశగా ఈ ముఠాని మన గుట్టు రట్టు చేయాలి అని, వాళ్ళకి సరైన శిక్ష పడేటట్టుగా మన ప్రవర్తన విధానం ఉండాలని, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా పోలీసు వ్యవస్థ కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ పని చేయాలని ఆ దిశగా నేను అడుగులేస్తున్నా. దీనికోసం ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి పర్సనల్గా వెళ్ళి కలిసి అన్ని విషయాలు తెలియజేస్తా. అలా తెలియజేసిన పిదప తగిన విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పడంలో ఏమాత్రం మీరు మీరు.